Bharath blissful wisdom. మన సమస్యలకి కారణం అధైర్యం. అది ఎలా, ఎందుకు? ఈ విషయంలో శ్రీకృష్ణ పరమాత్మ ఇచ్చిన అద్భుతమైన సందేశాన్ని తెలుసుకుందాము. శ్రీకృష్ణ పరమాత్మ మనందరికీ ఈ సందేశాన్ని ఇచ్చారు. క్షుద్రం హృదయ దౌర్బల్యం త్వత్తోతిష్ట పరంతప. క్షుద్రమైన హృదయ దౌర్బల్యాన్ని విడిచి నీ బాధ్యతని, నీ ధర్మాచరణని చేయటానికి నిలబడు, విజయపదం వైపు దూసుకు వెళ్ళు అని అంటారు. హృదయ దౌర్బల్యం, దీన్నే పిరికితనం అనొచ్చు. ఇది నీచమైందంటారు పరమాత్మ. ధైర్యం మనకి నిజంగా కావలసిన మంచి లక్షణం. హృదయ దౌర్బల్యం, క్షుద్రమైన నీచమైన పిరికితనం వదిలి నీ ధర్మాచరణలో ధైర్యంగా ముందుకు వెళ్ళు, విజయం నీదే. అన్నిటికంటే నీచమైన భావం పిరికితనం, దానిని వదిలివేయాలి అంటారు చాలా గట్టిగా పరమాత్మ. పిరికితనం అసలు ఎందుకు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎలా అంటే మనం అతిగా ఏ విషయంపైనైనా ఆధారపడినప్పుడు, అతిగా వ్యామోహాన్ని పెంచుకున్నప్పుడు, ఏదైనా అతిగా ఆశించినప్పుడే హృదయ దౌర్బల్యం అనే క్షుద్రమైన పిరికితనం, అధైర్యం వస్తుంది. అసలు ఆశించడం అనేది లేని వారికి పిరికితనం అనేదే ఉండదు. పిరికితనానికి అధైర్యానికి అసలు కారణం మనం వ్యక్తుల నుంచి లేదా వస్తువులు, సంఘటనల నుంచి ఏదైనా ఆశించినప్పుడు మన లోపల బలమైన భావం ఒకటి వస్తుంది, అమ్మో ఆశించినట్టు జరగదేమో అని. అందుకే అందరికీ పరీక్షలంటే భయం. వాళ్ళు నన్ను మెచ్చుకోరేమో, వీళ్ళు విమర్శించుతారేమో, అది నాకు దక్కదేమో, నేను దీన్ని పోగొట్టుకుంటానేమో. ఇవేనండి, దీనినే పరమాత్మ వ్యామోహం అంటారు. అంటే అధైర్యానికి మూల కారణం వ్యామోహం. ఏది జరిగినా నా మంచికే, నా కర్మల ఫలితంగానే ఉంటుంది. ఇది మనం తెలుసుకోగలిగినప్పుడు అర్జునుడిలా విషాదంలో కూరుకుపోము. ఆశించటం అనే దానిని సాధనతో తగ్గించుకోవాలని పరమాత్మ ఆదేశం. అన్ని కష్టాలకి సమస్యలకి కారణమైన అధైర్యాన్ని పోగొట్టుకోవటమే, అంటే ఆశించటాన్ని తగ్గించుకోవటమే సాధన, తపస్సు అంటారు పరమాత్మ.